ఏవైపోయినాయో. ఒక అత్తగారట కాశీ పోతుందట. మా గురువుగారు చెప్తుంటే పూర్వకాలంలో బావి మీద తాళ్ళు, తొందరగా బావి దగ్గర ఇల్లు కట్టుకోకూడదండి. పూర్వకాలంలో మాటి మాటికి కడవెత్తుకొని వచ్చి తాడు అడుగుతూ ఉంటారు, తెలుసా మీకు? పూర్వకాలంలో ఇళ్ల దగ్గర బావి దగ్గర ఇల్లు కట్టుకోకూడదు అంటుండేవాళ్ళు. ఎందుకని? కడవెట్టుకొని వచ్చిన వాళ్ళందరూ తాడు అడుగుతూ ఉంటారు, ఆ తాడులు పోతూ ఉంటాయి, ఏ లాగితే ఎన్నాళ్ళు వస్తాయండి. అందుకని పూర్వకాలం అనుకుంటూ ఉంటారు, కడితే అసలు బావి దగ్గరే అస్సలు తాడు ఏది ఇల్లు కట్టుకోకూడదు. అందుకని ఇంకోసారి ఏం చేస్తారు, ఆ గిలక మా ప్రాణం తీసేస్తుంది, మాటి మాటికి లాగడమే, శబ్దంతో నిద్రపోలేకపోతున్నాం అనేవాళ్ళు పూర్వకాలం. అందుకని అత్తయ్య గారు కాశీ ప్రయాణమై కోడలతో చెప్తోంది, కోడల మన ఇంటి ఎదురు బావి ఉంది, చాంతాడు జాగ్రత్త, అక్కడ పెట్టి మర్చిపోయావా ఊళ్ళో 100 లాగడం మొదలెడతారు, తాడు పోతుంది. ఇదిగో ఎదురింటి ఆవిడ కందిపప్పు లేవని వస్తుంది, పక్కింటి ఆవిడ చింతపండు లేదని వస్తుంది, వెనకింటి ఆవిడ పంచదార లేదని వస్తుంది, ఈ పక్క ఆవిడ మన ఇంట్లో నుంచి ఎప్పుడు అన్నం పొగలు వస్తాయో చూసి వేడి గిన్నె వాళ్ళ మనవడు కోసమని గిన్నె తీసుకొస్తుంది, అందరితో జాగ్రత్తగా ఉండు, ఎవది బయటికి ఇవ్వకో, అన్ని లోపలే పెట్టుకో అని ఇన్ని జాగ్రత్తలు చెప్తుంటే, ఏమండి కాశీ వెళ్ళడానికి సంకల్పం చేసింది మొదలు పెట్టె సర్దుకొని బయటికి వెళ్ళేంత వరకు ఇదే ముచ్చట. రోజు ఇది ఒక పాఠం అనమాట. అత్త కోడళ్ళు ఎదురు కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేసినట్టు చేసేవాళ్ళు అనమాట. ఈవిడికి విని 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 విసుగొచ్చేసి ఆఖరికి పెట్టె పట్టుకొని బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెప్తుంది, ఇదిగో తాడు జాగ్రత్త, చింతపండు జాగ్రత్త, పప్పు జాగ్రత్త, ఉప్పు జాగ్రత్త. ఆవిడంది కోడలికి విని విని విసుగు పుట్టిందని ఒకరోజు భారతం అటండి. అక్కడ సంకల్పం చేసిన దగ్గర నుంచి మొదలెట్టింది అత్తగారు. అత్తయ్య నీ తాళ్ళు పేళ్ళు దేవుడు తీసుకెళ్ళాడు, ఏమి నీ తాళ్ళు పేళ్ళు ఎడిపోతాయో, కాశీ పోయి ఏమి ఊరేగుతావులే కానీ ఇంట్లో కూర్చొని జపం చేసుకో, పుణ్యం వస్తుంది. ఈ తాళ్ళు పేళ్ళు తగిలించుకొని కాశీ ఏం పోతావు? అక్కడికి పోయి కూడా అదే ఆలోచన కదా, మా కోళ్ళు ఎవరికైనా చింతపండు పెట్టిందేమో, పక్కింటి అడిగి ఒప్పు ఇచ్చిందేమో, ఇదే కదా మనం కోరుకునేది. అంటే ఇప్పుడు మనం దర్శనం ఏం చేస్తున్నాం? అక్కడికి వెళ్ళి అరుణాచలం పోయామంతే, మనసంతా వెలుగోడులోనే తిరుగుతుంది నా బొంద. అంత వెలుగోడు పట్టణంలో కూడా మన ఇంట్లోనే, మన ఇంట్లో కూడా పొరపాటున 10 రూపాయల నోటు జేబులో మర్చిపోతే వాషింగ్ మిషన్లో కోడలేసి దాన్ని గిరగిరా తిప్పిందేమో, 10 రూపాయల నోటు చినిగిపోయిందేమో, దీని మీదే ఇక దర్శనం ఏం చేస్తావు నా బొంద? వెళ్ళి పుణ్యం వచ్చిందా అనుకుంటున్నావు కాబట్టి వచ్చిద్దేమో, నువ్వు అనుకుంటున్నావు, ఆయన దృష్టిలో లేదు. అందుకని దేన్ని చింతించాలి? 16 ఏళ్లకు వచ్చిందండి వైరాగ్యం. ఎవరికి? రామచంద్రమూర్తికి. మనం అనుకుంటున్నాం, అబ్బా నా లలిత చదువుతున్నా నాకు వైరాగ్యం వచ్చేసింది, నన్ను మణిద్వీపానికి తీసుకెడుతుంది అమ్మ, ఎదురైపోయి మణిద్వీపానికి తీసుకెడుతుంది. విష్ణుమూర్తి విష్ణు సహస్రనామ పారాయణం చేశాను, నన్ను నారాయణమూర్తి తీసుకెళ్ళి వైకుంఠంలో కూర్చోబెట్టుకుంటాడు. ఆయనకేం పని పాట లేదండి, అమ్మవారికి ఏం పని పాట లేదా? లలిత చదవగానే తీసుకెళ్ళి మణిద్వీపంలో కూర్చోబెడుతుందా? విష్ణు సహస్రనామం చదవగానే వైకుంఠంలో సీటు రిజర్వ్ చేస్తాడా పరమాత్మ? పారాయణ పుణ్యం పారాయణే, మనస్సులో ఆలోచన పాపం మనస్సులోదే.
దీన్ని మార్చుకోమని చెప్తుందండి భాగవతం. ఆయన 16 ఏళ్లప్పుడు అడిగాడు, ఏం వశిష్ఠ ఏమిటి లోకం ఇలా జరుగుతోంది అంటే, లోకం తీరు అంతే నాయనా, ఇది మార్పుతో కూడిందే. ఆయన అన్నాడు, మరి నేను ఎలా మోక్షాన్ని చేరాలి, నాకు మోక్షకాంక్ష తీవ్రంగా ఉంది వశిష్ఠ, ఎలా చేరాలి అంటే వెంటనే ఆయన చెప్పాడు, మోక్షద్వారే ద్వారపాలకాః చత్వార పరికీర్తితః. రామచంద్ర, మోక్షమనే ద్వారానికి నలుగురు ద్వారపాలకులు ఉన్నారు. వాళ్ళు నలుగురు. ఎవరండి వారు? మొట్టమొదటి వాడు శమము. శమము అంటే అర్థం ఏమిటి? శమము అంటే అర్థం ఏమిటండి? ఇంద్రియ నిగ్రహం. కాస్త దగ్గరకు వచ్చారు, ఇంకాస్త. శమము అంటే అంతరేంద్రియ నిగ్రహం, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఇప్పుడు నేను చూడండి, నేను చెయ్యి ఇలా చూపిస్తున్నాను, మీకు కనబడుతుంది, ఇలా పెట్టుకున్నాను, మీకు కనబడుతుంది. ఇప్పుడు నా మనస్సు మా ఇంటి దగ్గర చిన్నాడి గురించి ఆలోచిస్తుంది అనుకోండి, మీకు తెలుస్తుందా? నా బాహ్య కదలికలు మీకు తెలుస్తున్నాయి. ఆయన కాలు అలా పెట్టాడు, చెయ్యి ఇలా పెట్టాడు, కన్ను ఇలా పెట్టాడు, ఆ వైపు చూశాడు, ఇవి బాహ్యేంద్రియాలు. బాహ్యేంద్రియాల కదలికల్ని మీరు గమనించగలుగుతున్నారే కానీ నా అంతరేంద్రియమైనటువంటి మనస్సు ఏమి సంకల్పం చేస్తుందో మీకు తెలుసా? తెలియదు. బాహ్యేంద్రియ నిగ్రహమే దమమన్నారు, అంతరేంద్రియ నిగ్రహాన్ని శమము అన్నారు. ఇది శమము మొదటిదండి. అంటే అర్థం ఏమిటి? ముందు నీ అంతరంగంలో నలుగురున్నారు. దీన్ని అంతఃకరణ చతుష్టయం అంటారు. అంతఃకరణ చతుష్టయం అంటే ఏంటండి? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవి నాలుగు.
చిత్తం, అహంకారం, అహంకారం.
దీన్ని అంతఃకరణ చతుష్టయం అంటారు. ఇవి నాలుగు లోపల అంతర్గతంగా ఉంటాయి. బాహ్యంగా ఉండేటువంటి వేరుగా ఉంటాయి ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, అంతఃకరణ చతుష్టయం. అవి 20, ఇవి 4, మొత్తం కలిపి 24 తత్వాలతో ఉన్నది ఈ దేహం. విచారణ దగ్గరికి వెడితే, వైరాగ్యం దగ్గరికి వెడితే, వేదాంతం దగ్గరికి వెడితే, గురువుల దగ్గరికి వెడితే దీన్ని చెప్తారు. ముందర నీ దేహం ఏమిటో నువ్వు తెలుసుకోరా నాయన, ఈ దేహంతో ఏం చేస్తున్నావో గుర్తించి తర్వాత దేవాలయానికి వెళ్ళు. ఎందుకని? దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సదాశివ త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని మనకి ఉపనిషత్తు చెప్తోంది. స్కందోపనిషత్తులో సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారు పరమేశ్వరుడికి చెప్పినటువంటి ఉపనిషత్తు అన్నమాట అది. సరే, ఇక్కడ పరమాత్మ యొక్క వైభవాన్ని ఆయన చెప్తూ ముందు శమము ఉండాలి అన్నాడు. శమము అంటే అర్థం ఏమిటి? అంతరేంద్రియ నిగ్రహం. రెండవది విచారణ. విచారణ అంటే అర్థం ఏమిటి? ఏమండి, లైటు వేసి దంపతులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ ఇంట్లోకి దొంగలు పడతారా?
దొంగడు ఎప్పుడు వస్తాడండి? మనం శబ్దాలు ఆపేసి లైట్లు ఆపేసి గుర్ర అనేటువంటి ఒక శబ్దం పెడితే అది వాడికి సైరన్ లాగా వినబడితే అప్పుడు వెనక గేటులో గుండా దూకొస్తాడండి దొంగడు కదా. ఇప్పుడు మనం విచారణ చేస్తున్నామండి, భార్యాభర్తలు ఇద్దరు విచారణ చేస్తున్నారు. అక్కడ లైట్ ప్రకాశం ఉంది, ఆ ఇంట్లోకి దొంగవాడు పడతాడా? అలాగే నిరంతరము నేనెవరు అని విచారణ జరిగే ఈ దేహంలోకి కూడా ఆరుగురు దొంగలు రాలేరండి. ఎవరు వాళ్ళు? కామ క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఎంతమంది దొంగలు ఉన్నారని చెప్పిందండి వేదాంతం? ఆరుగురు. వీళ్ళు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటువంటి ఆరుగురు దొంగలు. ఈ ఆరుగురు దొంగలు మనం ఏమరపాటుగా ఉన్నప్పుడు మన దేహంలోకి చొరబడి అమూల్యమైనటువంటి జ్ఞానం అనే రత్నాన్ని దోచుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు గనక ఈ ఆరుగురు దొంగలు మన లోపలికి చొరబడకుండా ఉండాలంటే జ్ఞానం అనే ప్రకాశం అవసరం, విచారణ అనేటువంటి సత్సంగం అవసరం. సత్సంగం ఇందుకు అవసరం. విచారణ జరుగుతుంటే దొంగలు రాలేరు కదా. అలాగే రెండవది విచారణ. మూడవది ఏమిటండి? సంతుష్ట. సంతుష్ట అంటే దొరికిన దాంతో తృప్తి పడడం. భాగవతంలో సంసారం అంటే ఏమిటో చెప్పారు. సంసారం అంటే పిల్లలు ఉన్నారండి, మాకు భర్త ఉన్నాడండి, లేకపోతే మగాడైతే నాకు భార్య ఉందండి, ఇంకా ఏవేవో చెప్తారు, మాకు పశువులు ఉన్నాయండి, పొలాలు ఉన్నాయండి. కానీ భాగవతం ఏం చెప్పింది? సంతోషి కాకుండా సంసార హేతువు అన్నది భాగవతం. ఎవడికి సంతోషం లేదో వాడికి సంసారం ఉన్నట్టే. దొరికిన దానితో ఎవడికి తృప్తి లేదో వాడు అనుభవించేదే పెద్ద సంసారం. కాబట్టి సంసారం ఎప్పుడు వస్తుంది ఏమండి? కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అని ఒక సంస్కృతంలో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా గురువు గారు చెప్పేవారు. కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ. గురువుగారు అంటే ఒక శిష్యుడిని చేరదీశారు. చేరదీస్తే కొన్నాళ్ళకి గురువుగారు వెళుతూ వెళుతూ, నాయనా నువ్వు జాగ్రత్తగా ఆశ్రమాన్ని చూసుకోరా, వచ్చిన వాళ్ళకి ఇంత ప్రసాదం పెట్టు, నీ యజ్ఞయాగాది కార్యక్రమాలు నిత్య నైమిత్తిక కార్యక్రమాలు చేసుకుంటూ ఉండు, మరలా నేను దేశ పర్యటన చేసిన తర్వాత ఎప్పుడుకో వస్తాను, అది బ్రతికుంటే వస్తాను, లేదా నేను దేహాన్ని విడిచేస్తే నా గురించి నువ్వు వదిలేయి అని చెప్పి ఆశ్రమం వదిలిపెట్టి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు వీడు ఎలా ఉన్నాడు? బ్రహ్మచారి, ఏకసందాగ్రాహి, ఎటువంటి జంఝాటం లేదు, చక్కగా ఆశ్రమ కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నాడు. గురువుగారు బయలుదేరి బయటికి వెడితే ఒక 10-15 ఏళ్ల తర్వాత ఇంటికి వచ్చాడు, అంటే ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమం అంతా కూడా పిల్లలతో నిండిపోయింది. గురువు గారికి అనిపించింది, నా ఆశ్రమానికే నేను వచ్చానా, 10 ఏళ్లలో నాకు మైండ్ ఏమైనా చెడిపోయి ఇంకో చోటకు వచ్చానా?
అనుమానం కలిగింది ఆయన. వెంటనే లోపల సరే చూద్దాం కదా అని లోపలికి అడుగు పెడితే శిష్యుడు కనిపించాడు. వెంటనే శిష్యుని పిలిచి, ఒరేయ్ నేను నీకు ఆశ్రమం కదా ఒప్పచెప్పాను, మన ఆశ్రమం ఎక్కడ్రా అన్నాడు. ఇదేనండి మన ఆశ్రమం అన్నాడు. ఇదే మన ఆశ్రమం అయితే యజ్ఞహోత్రం ఏది, అగ్నిహోత్రాలేవి, వేదాధ్యయనం చేసేటువంటి పిల్లలేరి, వేదమాత యొక్క సంస్మరణ ఏది, ఏదిరా ఇంత పిల్లలంతా కోలాహలంగా ఉన్నారు, ఏదో సంసారంలో గృహస్థాశ్రమం తయారైనట్టు తయారైపోయింది, ఏం చేశావురా అన్నాడు. కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అన్నాడు వాడు. ఏమిరా దీనికి అర్థం అన్నాడు. గురువుగారు నాకు రెండే గోచిగుడ్డలు ఉన్నాయి, ఒకటేమో దండం మీద ఉంటే ఒకటేమో మొల మీద ఉండేది. కాలంలో మీరు నాకు కాస్త పనప్ప చెప్పారు కదా, ఇక్కడ ధాన్యం ఉండి వచ్చిన వాళ్ళకి అన్నం వండి పెట్టమన్నారు కదా, ధాన్యం తినడానికని ఎలుకలు వచ్చాయి. ఆ ఉన్న ఎలుక నా గోచిగుడ్డ కూడా కొట్టడం మొదలెట్టింది. అందుకని ఒక పిల్లిని పెంచడం మొదలెట్టాను. ఆ పిల్లిని సాగడానికి గాను ఒక ఆవును తెచ్చాను. ఆవు పాలు తెచ్చి దానికి పోస్తే పిల్లి చక్కగా వేటాడుతుంది కదా అనుకున్నాను. ఆవుకు గడ్డి వేయడానికి చేనేసాను. చేనులో గడ్డి కోయడానికి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్నాక ఊరికే ఉంటుందా సంసారం, మొత్తం తయారైపోయింది. ఇప్పుడు నా గోచి గుడ్డ రక్షించుకోవడానికి ఎంత తంటా వచ్చింది అన్నాడట వాడు. కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ. మనం కూడా సంసారం ఇంతే అనుకుంటున్నాం. ఒక్క నిమిషం కరెంటు